చిత్ర పరిశ్రమ ఒక రంగుల ప్రపంచం. అక్కడ రంగులు కనిపించినంత అందంగా నటీనటుల కెరీర్ ఉండదు. ఎప్పుడు ఫేడ్ అవుట్ అవుతారో తెలియదు. అలాంటి ఇండస్ట్రీలో ఎంతటి బ్యాక్గ్రౌండ్ ఉన్న ఫ్యామిలీ నుంచి హీరో ఎంట్రీ ఇచ్చినా విమర్శలు తప్పవు. అన్నీ తట్టుకొని తనను మలుచుకున్న వారే స్టార్ హీరోలుగా ఎదుగుతారు. ఇందుకు Global Star Ram Charan అతీతం కాదు. కానీ ఎక్కడ పోగొట్టుకుంటామో అక్కడే వెతకాలి అని అంటారు కదా. అలా విమర్శించిన వారితోనే ప్రశంసించేలా చేయడం నిజమైన సక్సెస్. అలా Ram Charan నిజమైన విజయాన్ని అందుకున్నారు. ఒకప్పుడు బాలీవుడ్, టాలీవుడ్ మీడియా Ram Charan ను దారుణంగా అవమానించాయి. కానీ కాలం ఎప్పుడూ ఒకేలా ఉండదు కదా. అలా విమర్శించిన వారే ఆకాశానికి ఎత్తేసేలా ప్రశంసించారు. అంతలా తనను తాను ఎలా మార్చుకున్నాడు? చిరంజీవి తనయుడు అనే ట్యాగ్ నుంచి global star Ram Charan father Chiranjeevi అని చెప్పుకునే స్థాయికి ఎలా ఎదిగారు? వీటితో పాటు Ram Charan గురించి మరిన్ని ఆసక్తికర అంశాలను ఆయన రియల్ స్టోరీలో తెలుసుకుందాం. Ram Charan కొణిదెల మార్చి ట్వంటీ సెవెంత్ పద్దెనిమిది వందల ఎనభై ఐదున చిరంజీవి సురేఖ దంపతులకు జన్మించాడు. చరణ్ పెరిగిందంతా చెన్నైలోనే. మెగాస్టార్ చిరంజీవి ప్రస్తుతం ఇండస్ట్రీ పెద్దగా ఉండటంతో పాటు హీరోగా సినిమాలు చేస్తున్నారు. ఇక Ram Charan కు ఒక అక్క, చెల్లి ఉన్నారు. అక్క సుష్మితకు ఇద్దరు కూతుళ్లు కాగా ఆమె ఇండస్ట్రీలో కాస్ట్యూమ్ డిజైనర్గా పనిచేస్తున్నారు. ఇక చెల్లి శ్రీజకు సైతం ఇద్దరు పిల్లలు. Ram Charan ఉపాసన కామినేని ప్రేమించి పెద్దల సమక్షంలో జూన్ ఫోర్టీన్త్న రెండు వేల పన్నెండున వివాహం చేసుకున్నారు. వీరికి క్లీంకారా అనే కూతురు ఉంది. చరణ్ భార్య ఉపాసన కొణిదెల అపోలో హాస్పిటల్స్ వ్యవస్థాపకుడు ప్రతాప్ సి రెడ్డి మనవరాలు. తండ్రి చిరంజీవి, బాబాయ్ పవన్ కళ్యాణ్ గార్లకి తను చూపించే ప్రేమ, గౌరవం అనేక సందర్భాల్లో మీరు చూసే ఉంటారు. కుటుంబానికి ఎంతటి ప్రాధాన్యం ఇస్తాడో అది చూస్తే అర్థమవుతుంది. ఎస్పెషల్లీ పవన్ కళ్యాణ్ అంటే చరణ్ ఎంత ఇష్టమో అనేక సందర్భాల్లో బయటపడింది. ఎన్నికల సమయంలో తన బాబాయ్కు మద్దతు ఇవ్వాలని ప్రజలను కోరడమే కాకుండా డిప్యూటీ సీఎం అయ్యాక ఆయన్ను ఘనంగా ఆహ్వానించి పూల వర్షం కురిపించారు. ఆ సమయంలో Ram Charan ముఖంలో కనిపించిన ఆనందం అందరినీ ఆకట్టుకుంది. ఇక చరణ్ తన సోదరులు వరుణ్ తేజ్, సాయి ధర్మ తేజ్, పంజా వైష్ణవ్ తేజ్లకు తన అవసరం ఉంది అన్నప్పుడల్లా తన తోడ్పాటు అందిస్తూనే ఉన్నాడు. వ్యక్తిగత జీవితం, కెరియర్, వ్యాపారాలను సమర్థవంతంగా నిర్వహిస్తూ Ram Charan త్వరలోనే హాలీవుడ్కు అడుగుపెట్టబోతున్నారు. అక్కడ కూడా మన తెలుగోడి ప్రతిభను ప్రపంచానికి చాటి చెప్పే రోజులు దగ్గరలోనే ఉన్నాయి. ఇలాంటి అద్భుతమైన వ్యక్తిత్వం, సమర్థతను కలిగిన చరణ్ ఇంతమంది అభిమానులను పొందడంలో ఆశ్చర్యమే లేదు. మనమందరం అతని విజయాల పరంపర అలాగే కొనసాగుతూ రాబోయే రోజుల్లో మరిన్ని ఘన విజయాలు సాధించాలని మనస్ఫూర్తిగా ఆకాంక్షిద్దాం.
Ram Charan సినీ కెరియర్ విషయానికొస్తే రెండు వేల ఏడులో డైరెక్టర్ పూరి జగన్నాథ్ దర్శకత్వంలో చిరుత సినిమాతో Ram Charan టాలీవుడ్లోకి ఎంట్రీ ఇచ్చాడు. మొదటి సినిమాతో మంచి పేరు తెచ్చుకున్నాడు. లుక్స్ పరంగా కాస్త అటూ ఇటూగా ఉన్న డాన్స్, ఫైట్స్తో ప్రేక్షకులను ఆకట్టుకున్నాడు. ఈ సినిమాలో Ram Charan నటన, లుక్స్పై చాలా విమర్శలు వచ్చాయి. Chiranjeevi grace, acting talent Ram Charan కి రాలేదంటూ నెగిటివ్ కామెంట్స్ చేశారు. హీరోగా నిలదొక్కుకోవడం కష్టమేనని అన్నారు. కట్ చేస్తే ఈ సినిమాకు చరణ్ బెస్ట్ యాక్టర్ అవార్డును అందుకున్నాడు. నంది స్పెషల్ జ్యూరీ అవార్డు కూడా అందుకున్నారు. ఆ తర్వాత ఎస్ఎస్ రాజమౌళి దర్శకత్వంలో Magadheera సినిమాలో నటించే అవకాశం వచ్చింది. ఈ సినిమా టైంలో స్టార్ కొడుకు కాబట్టి ఛాన్స్ ఇచ్చారని అంతా అనుకున్నారు. కానీ రాజమౌళి నటుడిలో టాలెంట్ ఉందని గుర్తిస్తే పిండి పిప్పి చేసి అయినా నటనను బయటకు తీస్తారు. ఆయన సెలక్షన్ కూడా అలానే ఉంటుంది. Ram Charan Magadheera లో రెండు పాత్రలు చేశాడు. రెండింటికి చరణ్ అయితే సూట్ అవుతాడని రాజమౌళి సెలెక్ట్ చేసుకున్నారని ఆ తర్వాత అందరికీ తెలిసింది. ఈ సినిమాతో తనకంటూ ఓ గుర్తింపు అయితే దక్కింది. ఆ తర్వాత రెండు వేల పదిలో బొమ్మరిల్లు భాస్కర్ దర్శకత్వంలో ఆరెంజ్ సినిమాలో నటించాడు. ఈ చిత్రం పరాజయమైనప్పటికీ చరణ్ నటనకు విమర్శకుల ప్రశంసలు దక్కాయి. ఇప్పటికీ ఆరెంజ్ సినిమాలో పాటలు ట్రెండింగ్లో ఉంటాయి. రెండు వేల పదకొండులో సంపత్ నంది దర్శకత్వంలో రచ్చా చిత్రంలో నటించాడు. భారీ ఓపెనింగ్ సాధించిన ఈ చిత్రం విజయాన్ని సాధించింది. రెండు వేల పదమూడులో వివి వినాయక్ దర్శకత్వంలో నాయక్ చిత్రంలో నటించాడు. పైడిపల్లి వంశీ దర్శకత్వంలో అల్లు అర్జున్తో కలిసి ఎవడు చిత్రంలో నటించాడు. ఈ మూడు సినిమాలు కూడా మంచి టాక్ తెచ్చుకున్నాయి. ఆ తర్వాత జంజీర్ రీమేక్తో చరణ్ బాలీవుడ్కు ఎంట్రీ ఇచ్చాడు. ఇది పెద్దగా ప్రేక్షక ఆదరణను నోచుకోలేదు. ఇది అమితాబ్ బచ్చన్ జంజీర్కు రీమేక్, కానీ ఆ సినిమా సరిగా ఆడలేదు. దీంతో Ram Charan ను దారుణంగా విమర్శించారు. అయినా సరే తట్టుకుని నిలబడ్డాడు. రెండు వేల పద్నాలుగులో కృష్ణవంశీ దర్శకత్వంలో గోవిందుడు అందరి వాడేలే నటించాడు. రెండు వేల పదిహేనులో శ్రీను వైట్ల దర్శకత్వంలో బ్రూస్లీలో నటించాడు. అది ఆశించిన ఫలితాన్ని ఇవ్వలేదు. రెండు వేల పదహారులో వచ్చిన ధృవ చిత్రంతో మళ్లీ విజయాన్ని అందుకున్నాడు. రెండు వేల పద్దెనిమిదిలో వచ్చిన Rangasthalam చిత్రంలో చెవిటివాడిగా నటించి తన నట విశ్వరూపం చూపించాడు. ఈ సినిమాతో చరణ్ పరిపూర్ణ నటుడుగా పేరు తెచ్చుకున్నాడు. ఈ చిత్రం విజయంతో పాటు ఎన్నో రికార్డులను తిరగరాసింది. రెండు వేల పంతొమ్మిదిలో జనవరిలో బోయపాటి శ్రీను దర్శకత్వంలో వినయ విధేయ రామ చిత్రంలో నటించాడు. అది అనుకున్నంతగా ఆడలేదు. కానీ ఆ తరువాత వచ్చిన త్రిబుల్ ఆర్ చరణ్ కెరియర్లో ఆణిముత్యంలా నిలిచిపోయింది. తండ్రికి ఇచ్చిన మాటను నిలబెట్టుకోవడానికి తపించే పోరాట యోధుడి పాత్రలో అజరామర నటనను కనబరిచి వరల్డ్ వైడ్గా ప్రేక్షకుల మన్ననలను అందుకున్నాడు. ప్రస్తుతం శంకర్తో Game Changer అనే పాన్ ఇండియా సినిమా చేశారు చరణ్. ఈ సినిమా త్వరలో విడుదలకు సిద్ధంగా ఉంది.
అలాగే ఉప్పెన దర్శకుడు బుచ్చిబాబుతో ఓ సినిమా చేస్తున్నారు. ఆ తర్వాత మళ్ళీ సుకుమార్తో Ram Charan సినిమా చేయనున్నట్లు అధికారికంగా ప్రకటించారు. ఇలా back to back national, international స్థాయి కంటెంట్తో అభిమానులను అలరించేందుకు రెడీ అవుతున్నాడు. ఇవన్నీ చిరంజీవి వారసుడిగా Ram Charan సాధించిన ఘనతలు కాదు. తన స్వయం కృషి, వ్యక్తిత్వం, అసమాన నటనతో Ram Charan సాధించిన విజయాలు. ఇప్పుడు చరణ్తో సినిమా చేయడానికి బాలీవుడ్ అగ్ర నిర్మాణ సంస్థలు క్యూ కడుతున్నాయి. ఇక Ram Charan హాలీవుడ్కి కూడా ఎంట్రీ ఇవ్వబోతున్నారు. ఇక్కడ కూడా మన తెలుగుడి గొప్పతనం చూపించాలని మనస్ఫూర్తిగా కోరుకుందాం.